మారిపోతున్న ధర్మాన్ని ఎవరు చెప్పాలి? నువ్వు వీళ్ల ముందిలా బ్రతకాలి, ఈ చోట నువ్వు ఇలా ఉండాలి అని చెప్పడానికి అధికారం ఎవరిది అంటే వేదమునకు మాత్రమే అధికారం ఉన్నది. మొదటి ప్రమాణం ఏది అంటే వేదం. నాకు వేదం తెలియదండి అన్నారనుకోండి, శృతి తెలియకపోతే స్మృతి ప్రమాణం. స్మృతి ఎక్కడి నుంచి వస్తుంది అంటే వేదంలోంచే స్మృతిని తీస్తారు. కొన్ని కొన్ని విశేషాల్ని ఒక క్రమ పద్ధతిలో తీసుకొచ్చి అందిస్తే దాన్ని స్మృతి గ్రంథము అంటారు. అలా వ్యాసుడి యొక్క తండ్రి అయిన పరాశర మహర్షి అందించారు, పరాశర స్మృతి అంటారు. కాళిదాస మహాకవి శృతేరివార్ధం స్మృతి రన్వగచ్చత్ అంటాడు. ఆవు వెంట దూడ ఎలా నడిచి వెడుతుందో శృతి వెంట స్మృతి ఎలా నడుస్తుంది. అందుకని శృతి, వేదం తెలియకపోతే స్మృతి చదువుకోవాలి, స్మృతి ప్రమాణం. నాకు స్మృతి కూడా తెలియదండి అన్నారు అనుకోండి, పురాణం ప్రమాణం. మహాభారతాన్ని బాగా చదువుకున్నారనుకోండి, రామాయణం బాగా చదువుకున్నారనుకోండి, తండ్రి గారి తద్దినం పెట్టేటప్పుడు రామచంద్రమూర్తి ఎలా ప్రవర్తించాడో చదువుకుంటే ఇంట్లో తండ్రి గారి తద్దినం పెట్టేటప్పుడు నువ్వు కూడా అదే మార్గాన్ని అనుసరించవచ్చు. అప్పుడు పురాణము ధర్మము. పురాణం కూడా నాకు తెలియదండి అన్నారనుకోండి, శిష్టాచారం ధర్మం. సమాజంలో శాస్త్రం చదువుకుని ప్రవర్తించేటటువంటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో ఆయన నడవడిని ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి అది ధర్మం. అది కూడా అటువంటి వాళ్ళు కూడా లేరండి మాకు ఊళ్ళో అన్నారనుకోండి, ఉండకపోవడం ఉండదు, మనకి తెలియలేదు అనుకోండి. అప్పుడేం చేయాలి? అంతరాత్మ ప్రబోధం ధర్మం. లోపల నుంచి ఎప్పుడూ మంచి వాక్కు వినపడుతూ ఉంటుంది, ఇది ఇలా చెయ్యకురా తప్పురా అంటూ ఉంటుంది. అంతరాత్మ ప్రబోధం ధర్మం. ఈ ఐదింటిని ధర్మానికి ప్రమాణవాక్యములు అని పిలుస్తారు. ఈ ధర్మాన్ని సువ్యవస్థితం చెయ్యాలి. వేదాన్ని అందరూ చదవగలరా? ఒకవేళ వేదం చదువుకున్నా వేదం యొక్క భాష్యాన్ని చదువుకోగలరా? చదువుకుని వేదంలో చెప్పినటువంటి ధర్మాన్ని అందరూ అర్థం చేసుకోగలరా?